హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త వంద మంది విద్యార్థులున్న స్కూల్ బస్సుకి ప్రమాదం. ఈ విషయాలన్నీ తెలుసుకునే ముందు వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. అదేవిధంగా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇలాంటి ఇన్ఫర్మేషన్ చాలామందికి రీచ్ చేసిన వారం అవుతాం.
నిజామాబాద్ జిల్లా బాల్కొండ నియోజకవర్గం భీంగల్ మండలం కరేపల్లి గ్రామం వద్ద భీంగల్ మండల కేంద్రానికి చెందిన కృష్ణవేణి స్కూల్ బస్సు చెట్టుకు ఢీకొట్టింది. ఈ ఘటనలో పలువురు విద్యార్థులకు గాయాలయ్యాయి. అక్కడ గ్రామస్తులు స్పందించి స్కూల్ పిల్లలను ఆసుపత్రికి తరలించారు. ఈ ఘటన జరిగిన సమయంలో స్కూల్ బస్సులో సుమారు తొంభై మంది పిల్లలకు ప్రయాణిస్తున్నట్లు స్థానికులు చెప్పారు. అయితే స్కూల్ బస్సుకి సుమారు నలభై మంది పరిమితి ఉండగా పరిమితికి మించి స్కూల్ పిల్లలను తీసుకెళ్తుండగా ఈ ఘటన జరిగినట్లు తెలుస్తుంది. దీనికి తోడు స్కూల్ బస్సు ఫిట్నెస్పై గ్రామస్తులు అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. మండల కేంద్రంలో చాలా స్కూళ్లలో బస్సులకు ఫిట్నెస్ లేకపోవడం వల్లే ఇలాంటి ఘటన జరుగుతున్నాయని విద్యార్థి సంఘాలు నాయకులు మండిపడుతున్నారు. ఇలాంటి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.